స్వాతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను, దాని స్ఫూర్తిని తెలియజేసేందుకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా చిత్తూరులో గాంధీ విగ్రహం వద్ద నిర్వహించిన బిగ్ రన్ కార్యక్రమం జనం లేక వెలవెలబోయింది. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ, విద్యాశాఖ, ఇంటర్ కళాశాలల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద కార్యక్రమం నిర్వహించాలని ముందస్తుగా నిర్ణయించారు. అయితే ఉదయం ఎనిమిది గంటలవుతూ ఉన్నా క్రీడాకారులు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ పెద్దగా హాజరు కాలేదు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ నిర్ణీత షెడ్యూల్ ప్రకారం గాంధీ విగ్రహం కూడలి వద్దకు చేరుకున్నారు. ర్యాలీకి వందలాది మంది హాజరు కావాల్సి ఉండగా ర్యాలీని ప్రారంభించడానికి తగిన మంది లేకపోవడంతో కాసేపు కలెక్టర్ వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తిని పండుగ వాతావరణంలో నిర్వహించేందుకు అవగాహన ర్యాలీలు నిర్వహిస్తుంటే చిత్తూరులో మాత్రం ఆ వాతావరణం మచ్చుకైనా కనిపించలేదు. దీంతో తర్జన భర్జన పడి హడావిడిగా విద్యార్థులను తీసుకొచ్చే కార్యక్రమంలో అధికారులు నిమగ్నమయ్యారు. అయినప్పటికీ అప్పటికే కార్యక్రమం పూర్తయింది. జిల్లా కలెక్టర్ కార్యక్రమానికి వస్తున్నారని తెలిసి కూడా ఈ ర్యాలీకి తగినంత మందిని తీసుకురావడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. జిల్లా కేంద్రంలో నిర్వహించే కార్యక్రమాలు మండల ప్రాంతాలకు ఆదర్శంగా నిలవాలి. అయితే చిత్తూరులో జరిగిన ర్యాలీ పూర్తిగా విఫలం కావడంపై పలువురు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. దేశం కోసం కార్యక్రమం నిర్వహిస్తున్నామని పిలుపునిస్తే ప్రజలు ఎందుకు పాల్గొనరని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. అవగాహన ర్యాలీ పూర్తిగా విఫలం కావడంతో అధికారులపై విస్తుపోయే పరిస్థితి ఏర్పడింది. దీనిపై కలెక్టర్ సుమిత్ కుమార్ గుర్రుగా ఉన్నట్లు సమాచారం.